ఓం శ్రీ మాత్రే నమః. శ్రీకృష్ణం వందే జగద్గురుం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ద్వారా వ్యక్తమైన శ్రీమద్ భగవద్గీతలు ఇహమునకు పరమునకు అత్యంత ఉపయుక్తమైనవి. గీతాచార్యుని ఉపదేశములు అమృతోపమానములు. ఈ జీవాత్మృతాన్ని మనసారా గ్రోలుదాం, అందరికీ పంచుదాం. ద్వితీయోధ్యాయము రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై తొమ్మిదవ శ్లోకము అనుబంధం. తమిళనాడులో తిరుక్కడయూర్ అని ఒక ఊరుంది. అక్కడ పార్వతీ అమ్మవారు అభిరామి అనే పేరుతో కొలువై ఉన్నది. ఈ దేవాలయంలో నిత్యం సుబ్రహ్మణ్య అయ్యర్ అనే భక్తుడు ఆ అనన్య శ్రద్ధా భక్తులతో అమ్మను ధ్యానిస్తూ ఉండేవాడు. ఒక రోజున ఆ దేశపు రాజు శరభోజి మహారాజు అమ్మవారి దర్శనానికి ఆలయానికి వచ్చాడు. అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం ఇచ్చారు హడావుడిగా. ఆ పక్కనే ధ్యాన నిమగ్నుడై ఉన్న సుబ్రహ్మణ్య అయ్యరు తనని గమనించకుండా కళ్ళు మూసుకుని ఉన్నాడని రాజుని అహంకరించి రాజు అనే అహంకారంతో ఆగ్రహించాడు. అక్కడే అర్చకులకు ఆ భక్తుని సంగతి ఆయన దీక్ష తెలిసిన వారు కనుక పరిస్థితిని చక్కదిద్దడానికి, రాజును అసంతృప్తి పరచడానికి ఈ సుబ్రహ్మణ్య అయ్యరు ఒక పిచ్చివాడు, ఎప్పుడూ అక్కడే కూర్చుని అమ్మని ధ్యానిస్తూ ఉంటాడు, ఎవరిని పట్టించుకోడు, తాము కూడా అతడి ఉనికిని పట్టించుకోమని పట్టించుకోవద్దని కనుక ఆగ్ర ఆగ్రహించవలదని మనవి చేశారు రాజుకి. ఏ మాత్రమూ తగ్గని ఆ రాజు ఆ సుబ్రహ్మణ్య అయ్యర్ దగ్గరికి వెళ్ళి గట్టిగా, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఆయనకు ధ్యానభంగమైంది. అంతవరకు అమ్మ ముఖారవిందాన్ని తిలకిస్తూ మైమర్చి ఉన్నాడేమో ఒక్కసారి ఉలిక్కిపడి ఆ రాజు వంక చూసి, పౌర్ణమి చంద్రుణ్ణి ప్రకాశములో విరాజిల్లుతున్న అమ్మవారిని దర్శిస్తున్నాను అన్నాడు. ఈ రోజు తిథి ఏమిటి, నువ్వు పౌర్ణమి వెలుగులు చూడటం ఏమిటి అని గద్దించాడు ఆ రాజు. అయ్యర్ వెంటనే పౌర్ణమి అన్నాడు. ఆ రోజు అమావాస్య. తనను నవ్వులాట పట్టించడానికి ఈ మూర్ఖుడు పౌర్ణమి అంటున్నాడని రాజు ఉగ్రుడయ్యాడు. అందరూ భయపడిపోయారు. అతన్ని కాపాడటం కొరకు అతడు ఒక పిచ్చివాడు, అతన్ని క్షమించి విడిచిపెట్టండి అని అన్వయించే ప్రయత్నం చేశారు. రాజు కోపం తగ్గలేదు. కానీ అలాగా, సరే, ఈ రోజు రాత్రికి వస్తాను, నాకు నిండు చంద్రుణ్ణి చూపించమనండి, లేకపోతే ఇతడికి శిరచ్ఛేదమే అని ప్రకటించాడు. ప్రకటించి వెళ్ళిపోయాడు.
అక్కడున్న అర్చకులు బాధపడ్డారు. ఇంత గొప్ప భక్తుడు ఏమవుతుందో ఏమో అని. ఆయన దగ్గరకు వచ్చి, ఈ రోజు అమావాస్య కదా, ఎందుకలా చెప్పావు అని అడిగారు. ఆయన ఏ మాత్రం కలవరపడలేదు. అమ్మదయ అని మిన్నకుండిపోయాడు. సాయంత్రానికి గుడి వద్ద జనం గుమిగూడా గుమిగూడారు. ఏమి జరుగుతుందో, ఈ మూర్ఖ భక్తుడు ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు, రాజుతో అలా మాట్లాడి అని అనుకుంటున్నారు అందరూ. రాత్రి అయ్యింది. రాజు రానే వచ్చాడు. అప్పటికే తన్మయత్వంతో అయ్యరు అమ్మవారిని స్తోత్రం చేస్తున్నాడు. రాజు అయ్యర్తో పట్టుదలగా, ఎక్కడా చంద్రుణ్ణి చూపించు అని ఆజ్ఞాపించాడు. కానీ అయ్యర్ అద్భుతమైన ఆ స్తోత్రం ఆపలేదు. దాన్ని అంత్యాది అంటారు. అంటే ఒక చరణం ఏ పదంతో ముగుస్తే ఆ పదం తరువాతి చరణం మొదటి పదముగా ఉండాలి. ఇలా మైమర్చి చేస్తున్నాడు ఆ స్తోత్రం. రాజుకు సంభ్రమాశ్చర్యాలు కలిగాయి. కళ్ళు చెవులు అప్పగించి చూస్తూ వింటూ స్టానులా ఉండిపోయాడు. ఇంతటి కవి భక్తుడైన వానిని ఆయన ఎన్నడూ చూడలేదు. సుబ్రహ్మణ్య అయ్యర్ అమ్మవారిని అచ్చాదితో కీర్తిస్తూనే ఉన్నాడు. డెబ్బై ఎనిమిదవ పద్యంలో ఉండగా ఒక అద్భుతం జరిగింది. ఆకాశంలో నిండు చంద్రుడు ఉదయించాడు. అమావాస్య కాస్త పున్నమిగా మారిపోయింది. వెన్నెల వెలుగులతో భూమండలం నిండిపోయింది. అక్కడ ఉన్న భక్తుల ఆనందానికి హద్దు లేదు. ఇది యథార్థం. సుబ్రహ్మణ్య అయ్యరు మహాభక్తుడని హర్షాధ్వానాలతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగిపోయింది. అంత్యాది స్తోత్రం నూరు పద్యాలతో ముగించి పరమానందంతో సుబ్రహ్మణ్య అయ్యర్ కళ్ళు తెరిచాడు. ఎదురుగా పశ్చాత్తాపంతో మహాపరాధం చేశాను అనే భావనతో పాదాలపై పడి ఉన్న మహారాజు శరభోజ, అమావాస్యను పౌర్ణమిగా మార్చగలిగిన మీరు మహిమాన్వితులని తెలుసుకోలేకపోయాను. మీ భక్తి తత్పరతను, మీరు అమ్మవారి అనుగ్రహమునకు పాత్రులన్న విషయం గ్రహించలేక మిమ్మల్ని తోలనాడాను, పరుషవాక్యాలు పలికాను, నన్ను క్షమించండి అన్నాడు. ఆ మహాయోగి రాజు క్రోధ వాక్యాలకు కృంగిపోలేదు, మెచ్చుకోలేక మురిసిపోలేదు. కేవలం అమ్మ ధ్యానంలో ఉన్నారు. ఆమెయే ఆయన రక్షణ బాధ్యత స్వీకరించింది. సుబ్రహ్మణ్య అయ్యరు మహామహిమాన్వితురాలు అమ్మ, నాకే మహిమలు తెలియవు. నా శిరస్సును రక్షించాలనే ఉద్దేశంతో నా కేసి చిరునవ్వుతో చూస్తూ అమ్మ తన చెవి కమ్మ ఒక దాన్ని ఆకాశంలోకి ఎగురవేసింది. అదే నిండు చంద్రులా వెన్నెల వెలుగులు కురిపిస్తున్నది అన్నాడు. మహారాజు ఆనందాశ్చర్యాలకు పట్ట పగ్గాలు లేవు. ఈ రోజు నుండి తమరు సుబ్రహ్మణ్య అయ్యర్ కాదు, అభిరామ పట్ట భట్టర్ అని ఆ మహానుభావుడికి నామకరణం చేసి గౌరవించి ఆయన పాదాలపై పడి నమస్కారం చేశాడు.
తాటంక యుగళీభూత తపనోడుప మండల. సూర్యచంద్రులే అమ్మకు తాటంక యుగళం అన్న స్తోత్రం సత్యమే కదా. యోగులకు పగలే రాత్రి, మన రాత్రి వారికి పగలు. ఎల్లవేళలా పరమాత్మ ప్రకాశంలో వెలుగుతూ ఉంటారు. అమావాస్యే పౌర్ణమి, పౌర్ణమియే అమావాస్య. రెండు వేల పదహారులో అమ్మ అభిరామి తండ్రి అమృత ఘటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో డెబ్బయో సంవత్సర జన్మదినమ జన్మదినమున ఈ క్షేత్రంలో కుటుంబ సమేతంగా భీమరథ శాంతి పూజలు చేసుకునే భాగ్యం ప్రాప్తించింది. ఓం శ్రీమాత్రే నమః.